హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. Today video వచ్చేసి తెలంగాణ స్పెషల్ సర్వపిండి అండి. మంచి స్నాక్ రెసిపీ అయితే చేసి చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. పల్లీలు వేపుకుందాము. వేపుకున్న పల్లీలని మనకి మిక్సీ గిన్నెలో వేసుకుని కచాపచా పట్టుకుందాము. మిక్సీ గిన్నెలోకి నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుందాము. అలాగే కొంచెం జీలకర్ర వేసుకుందాము. పచ్చిమిరపకాయ పేస్ట్ పట్టుకుందాము. నేను వన్ కప్ రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. అందులోకి కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసుకుందాము. వన్ అవర్ ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకుందాము. పచ్చిశనగపప్పు వేసుకుందాము. అలాగే మిక్సీ పట్టుకున్న పల్లీల పొడి వేసుకుందాము. అందులో ఒక టూ స్పూన్స్ నువ్వులు వేసుకుందాము. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాము. అన్నీ మిక్స్ చేసుకుందాము. అందులో అందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుందాము. అందులోకి మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయ జీలకర్ర పేస్ట్ అయితే వేసుకుందాము. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుందాము. దళసరిగా ఉన్న కళాయిని తీసుకొని దానికైతే ఆయిల్ అప్లై చేసుకుందాము. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకుందాము. కలుపుకున్న పిండిని అయితే ఇలా ఒత్తుకుందాము. ఈ విధంగా పలచగా అయితే ఒత్తుకోవాలి. అక్కడక్కడ హోల్స్ పెట్టుకుందాము. ఇలా హోల్స్లోకి ఆయిల్ వేసుకుందాము. స్టవ్ మీద కళాయిని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో అయితే పది ఇరవై నిమిషాలు అయితే ఉడికించుకుందాము. దానిపైన ప్లేట్ పెట్టుకొని పదిహేను నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించుకుందాము. అలాగే వేరే కళాయిలో రెండోది కూడా చేసుకున్నాను. ఆయిల్ వేసుకుందాము. ఐదు నిమిషాల తర్వాత ప్లేట్ తీసి చూద్దాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇరవై నిమిషాలు ఉడికించుకుందాము. వేరే స్టవ్ మీద ఇంకో సర్వపిండి అయితే పెట్టుకున్నాను. అది ఇరవై నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము.
ఇరవై నిమిషాల తర్వాత సర్వపిండి అయితే ఇలా ఉంటుంది. సర్వపిండి అయితే రెడీ అయింది. ప్లేట్లో తీసుకుందాము. ఈవినింగ్ సర్వపిండిని అయితే స్నాక్స్ కింద తింటూ టీ తాగితే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ ప్రాసెస్లో సర్వపిండిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సర్వపిండి ఇలా చేసుకుంటే ఫోర్ డేస్ అయితే నిలవ ఉంటుంది.
ఉమ్, బాగుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.